చూడండి ఫ్రెండ్స్, నెమలి చూడు ఎంత బాగుందో, ఎంతో అందంగా పెద్ద నెమలి. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించిన ఈ ఇడుపులపాయలో ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో. జాతి పక్షి, hi.
Hi.
How are you? ఇటు చూడు, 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 చూడండి, తొక్క చూడు.
అమ్మ, ఎంత పెద్ద తోక.
ఇది ఇంకా పెద్దది వస్తుంది. పెద్ద ఏంటంటే బాగా ఎగిరిందనుకో ఒక ఫ్లైట్ లాగా వస్తుంది సౌండ్, పట్ట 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 వస్తుంది.
పుల్లతో.
మన రాష్ట్ర పుష్పము మల్లె పువ్వ, జాస్మిన్ అంట.
తీసుకుంటే తీసుకుంటే ఏం కదా?
ఇది చూడండి, నెమలి లోపల ఎన్ని ఉన్నాయో.
నెమలు చూస్తుంటే చాలా బాగా ఉంది.
హాయ్ నెమలి, కొద్దిగా ముందుకు రా.
ఇక్కడ ఈ నెమలి చూస్తుంటా అంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
చూసారా నెమలి పీకాక్స్ ఎలా
మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాల కోసం చూసుకోండి.
ఇక ఇడుపులపాయలో మొత్తము సోలార్ సిస్టమ్గా బాగా సెట్ చేశారు చూడండి. ఇదంతా మొత్తం సోలార్ సిస్టమే. పవర్ అనేది సేవ్ కావాలంటే మన సోలార్ ఉండాలి కాబట్టి ఇక మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఇడుపులపాయలో మొత్తం సోలార్ సిస్టమ్ పెట్టారు చూడండి, ఎలా పెట్టారు.
డాడీ.
ఇదిగోండి నెమలి. హాయ్ నెమలి, how are you? నీకోసం అదే మేము కడప నుంచి వచ్చాము. మా వాడి ఒక ముద్దు పెట్టు లోపల నుంచి, ఇంగ్లీష్ కిస్ పెట్టు మా పిల్లాడికి.
చూడండి ఫ్రెండ్స్, నెమలి ఎంత బాగుందో.
ఇప్పుడు కానీ ఒక నెమలి సౌండ్ చేస్తే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నెమలి ఇక్కడ ఎన్ని ఉన్నాయో కింద.
లోపల.
ఇక్కడ ఉంది ఒకటి.
అది బాగుందిలే నీకు, బాగుంది కాబట్టి అయ్యి నేనేం చేయలే. పెద్దదే కానీ ఈ షెల్టర్ మీద సరిగా కనిపించడంలే. ఇదే కానీ మనం కొద్దిగా పైన గ్లాస్ సెట్టింగ్ లా ఉండి లోపల లైటింగ్ ఉంటే అప్పుడు బాగా కనిపిస్తుంది నెమలి. నెమలి నెమలి ఈ పక్క ఆ పక్క ఎగురు ఒకసారి చూద్దాం. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియోని చూడండి.
ఈ ర్యాబిట్లు చూడండి ఎంత బద్ధకంగా పండుకుని ఉందో. ఎంత పిలిచినా పలకలా. అన్ని స్టాచ్యూ అయిపోయినాయి. ఒక్క చిన్న ఉలుకు పలుకు ఏం లేదు, స్టాచ్యూ అయిపోయినాయి ర్యాబిట్లు అంతా.
ఈ ర్యాబిట్లు అంతా స్టాచ్యూ అయిపోయినాయి చూడండి. బద్ధకం ఎక్కువ ఉండేటుల్లా ఈ ర్యాబిట్లకి.
అడవులు, చిట్టడవులు, గడ్డి మైదానాలు.
ఈ ర్యాబిట్లకి బద్ధకం కొంచెం ఎక్కువ అయినట్టుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలకి ఈ ర్యాబిట్లు అస్సలు కొంచెం కూడా ఉలుకు పలికేలేదు. బద్ధకం ఎక్కువ ఉండేటుంది ఈ ర్యాబిట్లకి.
హలో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి కుందేలు ఎంత చక్కగా చూడు.
ఉంటాయి.
కుందేలు పెట్టాడు.
మన వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్మించిన ఇడుపాయలు కుందేలు కలకలాడుతున్నాయి చూడండి, ఎంత చక్క. హాయ్ కుందేలు, మా సబ్స్క్రైబ్ని చూసి అందరు సబ్స్క్రైబ్ చేస్తారు చూడండి. మీకు కుందేలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యో కుందేలు వాడుతున్నాను చూడండి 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 ఎంత చక్క.
అబ్బా, కొరికింది.
హాయ్.
కొరికింది.
నా ఏలు కొరుకు. అబ్బా అబ్బా, నా ఏలు కొరుకు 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 కొరుకు.
ఇది కొరుకుతుంది, ఇది కొరుకుతుంది.
కుందేలు ఇలా ఏలు మీరు ఎప్పుడు కొరికించుకున్నారా?
మూడు కలర్లు.
ఎంత కదా ముద్దు చూడండి.
అది ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది.
నాలుగు రకాలు ఉన్నాయి.
లోపల కొన్ని సమ్మర్లో బాగా ఎంత పైన చూడు, పైన టెంకాయ పంటలు అనేసి పెట్టినారు. ఇదిగో చూడండి.
అద్దో.
ఇక పైన కూడా రాసి పెట్టినారు చూడండి.
ఏ కొట్టుకోకూడదు.
ఏం పేరు? పేరెంట్స్ స్టోకు. మన ఇంగ్లీష్ పెద్దగా రాదు, కానీ దీని లోపల ఏమున్నాయో చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో ఈ కోడి ఏం కోడి తెలీదు. ఈ కోడి లోపల ఉన్నది.
ఈ తెల్లది బాగుంది.
ఆ నేమ్ కింద. ఈ కోడికి ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఒక పిల్ల, రెండు పిల్లలు.
చాలు.
ఇదిగో.
బాబా, ఏ కుప్ప కుప్పలు వచ్చినాయి.
డాడీ, కుప్పలు కుప్పలు వచ్చినాయి.
ఇది అన్నీ చేసే ఇప్పుడు కలకలలాడుతున్నాయి.
ఏ రాబి.
పిల్లలు, మీకు కుందేలు అయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలా కుందేలు? ఆ? అబ్బా, అంటే దావుండిపోతావా? ఇది చూసేదానికి మన రాజశేఖర రెడ్డి నిర్మించారు, వైఎస్ రాజశేఖర రెడ్డి.